ఈరోజు ఆక్సిజన్ అనేది ఎంత సర్ప్లస్ ప్రోడక్ట్ అంటే it is plentifully available. ఇంత ప్లెంటీలీ అవైలబుల్ ఉన్నప్పుడు కూడా అదే పనిగా ఎంత మనసులో కుళ్ళు కుతంత్రం ఉంటే ఆక్సిజన్ కొరత వల్ల మనుషులు చనిపోయినారని చెప్పి ఫ్రంట్ పేజీలో రాస్తూ ఉంటే, ఇప్పుడు Covid is receding, average is less than 5%, positivity is less than 5%.
Yes.
You have more than 70% of oxygen beds readily available where beds are not occupied.
Yes.
70% of oxygen <laughs> beds are not occupied.
Yes.
70% of ventilators capacities are not occupied. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆక్సిజన్ రావడం లేకపోవడం వల్ల మనుషులు ముగ్గురు చనిపోయినారని చెప్పి ఎంత నిస్సిగ్గుగా how can anybody write something like that? అంటే చీఫ్ మినిస్టర్స్ పోస్ట్ అనేది ఏ స్థాయిలోకి తీసుకొస్తా ఉన్నారంటే అసలు వీళ్ళందరూ all of them should question themselves.
Yes.
ఇంతమంది ఆఫీసర్లకు టైం పాస్ కాకుండా ఇక్కడ కూర్చొని ఉంటామా అంటే just to make sure that ఎక్కడ మనకు ఈ కోవిడ్లో మేనేజ్మెంట్లో మంచి పేరు వస్తూ ఉంది అని చెప్పి. మంచి పేరు అనేది నా ఒక్కనికి రాదు, మంచి పేరు అనేది ప్రభుత్వానికి ఎందుకు వస్తూ ఉంది? అందరం కలిసికట్టుగా ఇక్కడ ధ్యాస పెట్టి ఫోకస్ పెట్టి ఎనర్జీ పెడుతున్నాం కాబట్టి వస్తూ ఉంది. This is no credit of one individual. I'm driving it, but ultimately you are the people who are the drivers. Together we are achieving these results. మీ మన దగ్గర నుంచి మొదలైతే స్టేట్ లెవెల్లో up to ASHA workers and volunteers at గ్రామ స్థాయి లెవెల్ దాకా, including collectors taking a very positive initiative towards everything, this is possible. అట్లాంటిది మంచి జరిగితే అంటే మంచి పేరు వస్తూ ఉందని అంటే మంచి పేరు రాకూడదు అని చెప్పి దాన్ని వక్ర భాషలు చేసి దాన్ని ట్విస్ట్ చేసి ఈ మాదిరిగా ట్విస్ట్ చేసి రాస్తా ఉన్నాను అంటే what kind of హెడ్లైన్స్లో ఫ్రంట్ పేజ్ హెడ్లైన్స్లో రాస్తే దాని మీనింగ్ ఏంది?
Yes.
What kind of message are you sending?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.